కీర్తనల గ్రంథం 12, 13, 14 కీర్తనలు ధ్యానం చేసుకుందాం. ఈ 12వ కీర్తనలో భక్తుడు తను పరిస్థితిని మనసులో పెట్టుకుని భక్తి పరుల కొరకు, భక్తి హీనుల కొరకు ప్రస్తావన తెస్తూ ఉన్నాడు. ఈ రోజుల్లో భక్తి పరుల కంటే భక్తిహీనులు ఎక్కువగా ఉన్నారు. భక్తి పరులు ఉన్నారు, వారిని మించి భక్తిహీనులు ఉన్నారు. రెండు పడవల మీద కాలు వేసే స్వభావములను కలిగిన వారుగా ఉన్నారు. పైకి భక్తి కలిగిన వారుగా ఉంటూ దైవశక్తిని ఆశ్రయించని వారునై ఉన్నారు. వారు అవసరతను బట్టి దేవుడు, అవసరం లేకపోతే దేవుడితో పని ఏముంది అనే మనసు కలిగిన వారుగా ఉన్నారు. భక్తుడు దావీదు ఇలాగూ ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో తన పాటను వ్యక్తపరుస్తున్నాడు. ఏమన్నాడంటే, దేవా సహాయం చెయ్యి, భక్తి కలిగిన వారు లేరు, అలాగునైపోయింది పరిస్థితి. మనుషుల్లో విశ్వాసము ఉండకుండా గతించిపోయింది అని చెప్తున్నాడు. వాస్తవముగా ఈ మాటలు ఇప్పటికి నేటికి జరుగుతున్నాయి. ఒకప్పుడు బాగానే దైవ భయము భక్తి కలిగిన వారుగా ఉండేవారు. ఇప్పుడు భక్తి తగ్గిపోయిందండి. అంతా కూడా నటన వచ్చేసింది. ఇంకా విశ్వాసుల్లో కూడా విశ్వాసం ఉండటం లేదు. ఒక ఆయన ఇలాగ అంటారు, మైసూరు బజ్జీలో మైసూరు ఉండదు, అలాగే విశ్వాసుల్లో విశ్వాసం ఉండదు అన్నాడు. అదేదో జోక్ అనుకున్నాను నేను, నాకు తెలియక. అది వాస్తవమే అనే సంగతి ఇప్పుడిప్పుడే నాకు బాగా అర్థం అవుతుంది.
మీకు అర్థం అవటానికి కొన్ని మాటలు చెప్తాను. వీరు క్రైస్తవులు, మందిరానికి వెళ్తారు. వీళ్ళకి బోధించే బోధకుడు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి విషయాలు చెప్తాడు. అయితే ఏం చెప్తున్నాడు ఆయన, వీళ్ళు ఏం వింటున్నారో కొన్నిసార్లు అర్థం అవ్వటం లేదు. ఎందుకంటే వాక్యానుసారమైనటువంటి జీవితం కనబడటం లేదు. అంత గందరగోళం, కొట్లాట్లు, అవమానాలు, కోపగించుకోవడాలు, చిరాకు పడడాలు ఇవి కనబడుతూ ఉన్నాయి. ఇదంతా కూడా ఎవరిలో కనపడుతుంది అంటే భక్తి లేని వారిలో కనబడుతుంది, భక్తిని విడిచిన వారిలో కనపడుతుంది. అందుకే అంటున్నాడు, భక్తులు లేరు ఇప్పుడు. లేరంటే కొంతమంది కోపం రావచ్చు, నేను భక్తిగా లేనా అని. అవునవును, భక్తిగా ఉన్నావు, నువ్వు చాలా భక్తి పరురాలువి, నువ్వు చాలా భక్తి పరుడివి, నిన్నెవరు కాదన్నారు? అయితే నీ భక్తి యొక్క విధానంలో ఒక 2-3 మాటలు అడుగుతాను, దానికి సమాధానం చెప్పగలిగితే నువ్వు నిజంగా భక్తి కలిగిన వ్యక్తివే. మొట్టమొదటి ప్రశ్న, 52 ఆదివారాల్లో ఏ వారం మానకుండా మందిరానికి వెళ్తావా? నువ్వు భక్తిపరుడివి, భక్తిపరురాలివి. రెండో ప్రశ్న, ప్రతిరోజు మానకుండా 3 గంటల సమయం ప్రార్థనలో గడుపుతున్నావా? మూడో ప్రశ్న, ఈ లోక సంబంధమైన ఆచారాలు, పద్ధతులు, ముహూర్తాలు, జ్యోతిష్కాలు ఇలాంటి వాస్తులు నమ్మకుండా దైవ జనుడిని యొక్క సంప్రదింపులు కలిగి దేవుని ఆలోచన చేతనే నీ ఇంటి దగ్గర కార్యాలు జరిగిస్తున్నావా? ఈ మూడు గనక సరి అయిన సమాధానం నీ దగ్గర నుంచి వచ్చి ఉంటే నువ్వు భక్తి పరుడివి, భక్తి పరురాలివి. ఇందులో ఏది తప్పినా నీలో భక్తి లేనట్లే. ఇప్పుడు 3 గంటలు ఎవరు ప్రార్థన చేస్తారండి అని మీకు అనుమానం రావచ్చు. సరే, మీ కొరకు ఆ ప్రశ్నను చిన్న మాడిఫై చేస్తున్నాను. అదేంటి అని అంటే, రోజు క్రమం తప్పకుండా కొద్ది సమయం కేటాయించుకొని, అది అరగంట, గంట, నిమిషమా, అది మీ ఇష్టం. ఇప్పుడు ఖచ్చితంగా నేను ప్రార్థనతోనే నా జీవితాన్ని, నా దినాన్ని ప్రారంభిస్తాను, నిత్యము నా నోట స్తుతి ఉంటది అని చెప్పగలరా?
అయితే నువ్వు భక్తిపరుడివి, భక్తిపరురాలివి. లేదంటే ఇంక నీకు అర్థమైపోయింది. విశ్వాసం కలిగిన వ్యక్తులుగా బ్రతకవలసిన వారు విశ్వాసాన్ని విడిచిపెట్టేస్తున్నారు. అందుకంటున్నాడు దావీదు, వారు అలాంటి వాళ్ళు నాకు కనబడటం లేదంటున్నాడు. ప్రజలు ఎలా ఉన్నారు వీళ్ళందరూ అని అంటే పక్క వాళ్ళతో అబద్ధాలు ఆడేవాళ్ళుగా, మోసం కలిగిన మనసు కలిగి అబద్ధాలు ఆడేవాళ్ళుగా ఉన్నారు. అందుకనే ప్రభు వాక్యంలో సెలవిస్తూ ఉంది, ఇచ్చకములాడు పెదవులన్నిటినీ, బెంకములాడు నాలుకలన్నిటినీ ఆయన కోసివేస్తాడట. అబద్ధాలు ఆడేటువంటి వాటిని, గొప్పలు చెప్పుకునేటువంటి వాటిని, ఆ నాలుకలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళ నాలుకలు కోసేస్తానని చెప్తున్నాడు. నీకు నువ్వు డబ్బు ఏంటంటే డప్ప కొట్టుకుంటున్నావు, డబ్బా కొట్టుకో, మొత్తం ఎంత దూరం కొట్టుకుంటావో, ఎంత దూరం వినబడేలా కొడతావు కొట్టు. నేనెంత కాదు అంత కాదు అని ఓ బడాయిలు చెప్తాను. నీ బతుక్కి బడా ఎందుకు? నీలో ఉన్న ప్రాణం నీది కాదు. నువ్వు ధరించే వస్త్రాలు నువ్వు సొంతంగా కష్టపడి కొన్నవి కాదు. నువ్వు తిన్న ఆహారం నువ్వు కష్టపడి సంపాదించింది కాదు. అలాగా ఆలోచన చేస్తే సమస్తము నీదనేదే లేదు. మరి నీది కాని దాన్ని నువ్వు అనుభవిస్తున్నావు. చివరికి ప్రాణం కూడా నీది కాదు, ఈ దేహం నీది కాదు. మరి ఇంకేంటి నీది? నీది అనుకునేది ఏమి లేదు. నీలో ఉన్న ఆత్మ నీది కాదు, అంతా కూడా దేవునిదే. మరి నీది అని విరవీగుతావు. భక్తి లేకపోతే ఇలాంటి పనికిమాల మాటలే, పనికిమాల ఆలోచనలే వస్తాయి. కాబట్టి నువ్వు కొంచెం జాగ్రత్త పడి నాలుకను కంట్రోల్లో పెట్టుకొని నీ జీవిత విధానాల్ని కాపాడుకోవటానికి ప్రయత్నం చేయాల. దేవుడు దీనస్థితిలో ఉన్న వారికి తప్పక సహాయం చేస్తాడు, వారిని కాపాడుతాడు. నరుల్లో నీచులు ఎక్కువైపోతున్నారట ఈ రోజున. అంటే నీచమైన ప్రవర్తన కలిగిన వారు, విచ్చలవిడితనానికి అలవాటు పడిన వారు. ఈ మాటలు గ్రహించగలుగుతున్నారండి? విచ్చలవిడితనం ఎక్కువైపోయింది. కొన్ని కొన్ని గ్రామాల్లో యవనస్తులు ఎలా ఉన్నారని అంటే, వాడు తాగుతాడు, తిరుగుతాడు, ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతాడు. అమ్మ బాబు ఏ ఎవ్వరు కూడా మాట్లాడడానికి వీల్లేదు. ఇంత దుర్మార్గం.
మందిరానికి వచ్చే అలవాటు, ప్రార్థన చేసుకునే అలవాటు లేవు. స్మోకింగ్ చేసే అలవాటు, డ్రింకింగ్ చేసే అలవాటు, ఇంకా చాటింగ్లు, మీటింగ్లు, డేటింగ్లు అని పిచ్చి పిచ్చి పనులు చేసేటువంటి అలవాట్లు ఉన్నాయి. ఈ రోజున అర్ధరాత్రి వరకు పెద్ద ఊరును ఉద్ధరింతానని నేను గ్రామ సింహాన్ని అన్నట్టు ఊరంబడి తిరుగుతూ ఉంటాడు వీడు. ఎంత విచారకరమండి. బాధ్యత లేని జీవితాలు, సోమరులై తిరుగుతున్నారు, ఇచ్చకములు ఆడుకుంటున్నారు, వాళ్ళ మీద ఎలముడు మీద చెప్పుకుంటున్నారు, విచ్చలవిడిగా తిరుగుతారు. ఇక వీళ్ళని ఆపేది లేదు. అడ్డుగా చెబితే నువ్వెవడో నాకు చెప్పడానికి అంటారు. దేవుడే అలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పునుగాక. భక్తుడు కీర్తనకారుడు ఇలాగ అంటున్నాడు, అయ్యా నువ్వు నన్ను ఎన్నాళ్ళు మర్చిపోతావు? నిత్యము అలాగే మర్చిపోతావా? నాకు నువ్వు దూరంగా ఉంటావు ఎందుకు? నాకు ముఖం చాటేస్తున్నావు ఎందుకయ్యా అని బాధపడుతున్నాడు. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, దేవుడు ఎన్నడూ ఎవరిని మర్చిపోడు. ఆయన కునుకక నిద్రించక కాపాడే దేవుడు. ఆయన కంటికి రెప్పల కంటే ఎక్కువగా కాపాడుతాడట. కనుగుడ్డుని ఒకడు కాపాడునట్లుగా నేను కాపాడుతానని ప్రభు సెలవిచ్చారు. కనుక ఆయన మర్చిపోలేదు. కొంతమంది ఇలా అనుకుంటున్నారు, ఎంతకాలం ఈ బాధపడాలి, ఎంతకాలము నా కన్నులకు వెలుగుండదు, ఎంతకాలం సంతోషం ఉండదు, ఎంతకాలం ఈ శత్రు పరిస్థితులు, ఎంతకాలం ఇలాగ మగ్గిపోవాలి, ఎంతకాలం నా బ్రతుకు ఇలాగ అణగారిపోయి కన్నీళ్ల పర్యంతమైపోయి బ్రతకాలి నేను అని బాధపడుతూ ఉన్నారు. నా మీద దృష్టి పెట్టు ప్రభువా, నాకు మరణ నిద్ర వచ్చేస్తుందంటే ఇక చచ్చిపోవాలనిపిస్తుంది నాకు. అందరూ నన్ను గెలిచానని నవ్వుకుంటున్నారు, నేను ఓడిపోయానని అపహాస్యం చేస్తున్నారు, నేను ఫెయిల్ అయిపోయానని చాలా చీప్గా చూస్తున్నారయ్యా అని ప్రార్థన చేస్తున్న భక్తుడు అంటాడు, నేను నీ యందు నీ కృప యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నా హృదయము నిన్ను బట్టి ఆనందిస్తుంది, ఎందుకంటే నువ్వు మహోపకారాలు చేస్తావు అని. అప్పటికే దేవుని వలన మహోపకారాలు పొందిన కీర్తనకారుడు దేవుని స్తుతిస్తున్నాడు. అంటే మొదట్లో నాకు ఇలాంటి బాధ ఉంది, ఇబ్బంది ఉందని చెప్పాడు. కానీ ఆ యొక్క 13వ అధ్యాయం చివరిలో ఇలా మాట్లాడుతున్నాడు, దేవుడు నాకు మహోపకారాలు చేశాడు, నేను ఆయన యందు నమ్మిక ఉంచినందువలన అని. అంటే తన జీవిత విధానము పూర్తిగా మారిపోయింది. ఎందుకో తెలుసా? మొట్టమొదటిలో బాధ అన్నాడు, తర్వాత సంతోషం అన్నాడు. కారణం ఏంటి? అతని బాధల్లో, వేదనలో, దుఃఖంలో ఉన్నప్పుడు దేవుడు అతనిని విడిపించాడు.
నువ్వు కూడా ఒకవేళ బాధల్లో ఉన్నావా, నేను పట్టించుకునే వాళ్ళు లేడు అనుకున్నావా, అయ్యో నా కర్మ, నేను ఎలాంటి బ్రతుకు బ్రతుకుతున్నానని నిన్ను నీవే బాధపడుతూ నిందించుకుంటున్నావా? నా ప్రభు నీకు ఈ శుభవార్త చెప్పమన్నాడు. ఏంటో తెలుసా? దేవుని యందు నమ్మిక ఉంచినప్పుడు నువ్వెన్నడూ సిగ్గుపడవు. నీ జీవితంలో దేవుడు ఘనమైన కార్యాలు తప్పక జరిగిస్తాడు. భక్తిహీనులాగా అనుకుంటారట దేవుడు లేడు అని. ఎందుకు అంటే వారు చెడిపోయిన మనసు కలిగిన వారు, అసహ్యమైన కార్యాలు చేసేవాళ్ళు, మేలు చేయవారు లేరు అక్కడ. వారు ఎలాగున్నారు? బుద్ధిహీనులు కాబట్టి వారు చెడిపోయిన మనసు, అసహ్యమైన కార్యాలు చేస్తారు వాళ్ళు. ఎందుకంటే దేవుడు ఉన్నాడు అని చూస్తున్నాడనే భయం లేదు కనుక. దేవుడు ఉంటే ఎందుకు పట్టించుకోడు, దేవుడు ఉంటే ఎందుకు శిక్షించడు, దేవుడు ఉంటే ఎందుకు నా బ్రతుకులాగా ఉంటుంది, దేవుడు ఉండుంటే అని ఏదో మాట దేవుణ్ణి అనడానికి ప్రయత్నం చేస్తారండి. అసలు దేవుడు ఉండకపోతే నువ్వు ఉన్నావా అని, నువ్వు ఎలాగొచ్చావని ఒక్కసారైనా ఆలోచించవెందుకు? దేవుడు లేడంటావా? నువ్వు బుద్ధిహీనుడివే కదా. ఈ సృష్టిని చూస్తుంటే చెప్తుంది, ఆకాశ సూర్య చంద్ర నక్షత్రాలు అవి ఎంత అద్భుతంగా నిర్మాణం చేయబడ్డాయో వాటి యొక్క ఉనికిని చూస్తే అర్థమవుతుంది మనకి. ఈ చెట్లు, ఈ పక్షులు, ఆకాశంలో ఎగిరేటువంటి అద్భుతమైనటువంటి పక్షులు, సముద్రంలో ఉండేటువంటి చక్కనైన జలసరాశులు, వీటన్నిటినీ చూస్తే దేవుడు లేకపోతే ఎలా కలుగు చేయబడ్డాయి, దేవుడు లేకపోతే అన్ని క్రమంగా ఎలా నడిపించబడుతున్నాయి. బుద్ధి లేని భక్తిహీనుడా, దేవుడు లేడంటావా? దేవుడు లేడంటావేంటరా తిరమల్లుడు? అసలు నువ్వే లేవు కదా దేవుడు లేకపోతేని. ఇంకా నీకు అర్థం కాకుండా అజ్ఞానంలోనే బ్రతుకుతున్నావు. ఏవో కొంతమంది శాస్త్రవేత్తలు కొన్ని విషయాలు బహిర్గతం చేసి ప్రకటన చేస్తే ఇంకా అదే సత్యం అనుకున్నావు, కానీ ఇంకా తెలుసుకోవాల్సింది బోళ్ళంత ఉన్నదని గమనించలేకపో. కనుక నువ్వు ఒకవేళ ఎప్పుడైనా ఇంట్లో కానీ ఇతరుల దగ్గర కానీ మాట విన్నప్పుడు నీకు అర్థమవ్వాల్సింది ఏంటో తెలుసా? తప్పకుండా దేవుడు మీకు సహాయము చేస్తాడు. వారే పోతారు చెడిపోయిన వారు, మేలు చేయవారు లేకపోతే వారే పోతారు.
కొద్దిమంది ఎలాగుంటారట, కనీసం భోజనం చేసేటప్పుడు కూడా ప్రార్థన చేసుకోరట అండి. అందుకనే యెహోవాకు ప్రార్థన చేయక ఆహారం మింగి ఉన్నట్లు నా ప్రజలను వారు మింగుతున్నారు. అంటే శత్రువులు అలా మింగేస్తున్నారు. మీ కనీసం భోజనం తినేయడానికి ముందుగా ప్రభుకి కృతజ్ఞతలు చెప్పేటువంటి అలవాటు లేకపోతే ఈ రోజు నుంచి అలవాటు చేసుకోండి. నువ్వు ఏది చేసినా, భోజనం చేసినా, పానం చేసినా సమస్తమును దేవునికి మహిమార్థంగా చేయాలని భక్తుడు యాకోబు తెలియచేస్తున్నట్లుగా నీ జీవితంలో కూడా ప్రతి సందర్భంలో ప్రభుని స్తుతించు. నీ పరిస్థితులను దేవుడు దీవెనకరంగా మారుస్తాడు. పాపం చేసే వాళ్ళందరికీ తెలివి లేదంటున్నాడు కీర్తనకారుడు. నిజమేనండి, తెలివి లేదండి. నిన్న ఒక వ్యక్తి గురించి మాట్లాడుకున్నాం. ఆ వ్యక్తి భార్యను వదిలేసాడండి. వదిలేసి బంధుత్వం కలిగినటువంటి వ్యక్తితోనే వరుసకు వేరే అవుతుంది ఆ మనిషి. చెప్పాలంటే బాధాకరం. అలాంటి ఆమె కొరకు తెగ తిప్పలు పడుతూ వేల వేల రూపాయలు అప్పులు చేసిస్తున్నాడట. కొద్దిపాటి శారీరక ఆనందం కొరకు వేల వేల రూపాయలు అప్పు చేసి ఇచ్చేస్తున్నాడట. ఆడు బతుకే బాగోలేదు, పరాయి మనిషికి పెడుతున్నాడు. అందుకని వాక్యం ఏం చెప్తుంది? పాపం చేసేవారికి తెలివి లేదు, ఎందుకంటే వారు నాశనం అయిపోతున్నారనే సంగతి వారు గ్రహించలేకపోతున్నారు. వారు ఎలా ఉంటారంటే వాడ చివరనున్న వారుగా ఉంటారు. వారు తాగుబోతులైన, తిరుగుబోతులైన, ఇతరమైన పరిస్థితులు ఎవరు కలిగి ఉన్నా వారి జీవితం ఎలా ఉందో తెలుసా? తెలివి లేనట్లుగానే ఉంది. వారు బహుగా భయపడిపోతారట. నిజమేనండి. గుమ్మడికాయల దొంగ ఎవడంటే భుజాలు తొడుగుకుంటారు వాళ్ళు. అలాగుంటది వారి యొక్క పరిస్థితి. ఈరోజు నువ్వు పరిశుద్ధంగా బ్రతుకుతున్నావా? నీతి కలిగిన జీవితమే అనుసరిస్తున్నావా? ఒకసారి గమనించుకో. నువ్వు నీతిగా బ్రతకగలిగితే దేవుడు నీ పక్షాన్ని ఉంటాడు, నీకు తప్పక సహాయము చేస్తాడు. బాధపడేటువంటి వారి ఆలోచనలు, వారి పరిస్థితులన్నింటినీ కూడా దేవుడు సరిచేస్తాడు. వారికి ఆశ్రయంగా ఉంటాడు, వారికి రక్షణ అనుగ్రహిస్తాడు, వారి ప్రజలకు ఆనందాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. ప్రియ దేవుని జనాంగమా, ఈరోజు విన్న ఈ మాటలు నీ హృదయంలో ఒక నూతనత్వాన్ని తీసుకురావాలని కోరుకుంటున్నాను.
బుద్ధిహీనులుగా భక్తిహీనులుగా దేవుడు లేడు అనుకునేటువంటి వారి జీవితాలు ఎన్నడూ వెంబడించక దైవ భయము, దైవ భక్తి కలిగి నీతియుక్తమైనటువంటి జీవితాలు కలిగి ఉండేటట్లుగా పరిశుద్ధత కలిగినటువంటి జీవితాన్ని ఉండాలని ఎక్కడైతే బోధ ప్రేరణ కలుగుతుందో అట్టి పరిస్థితుల్లోనికి వెళ్ళి అటు దైవికమైనటువంటి బోధ విని ఆధ్యాత్మికంగా బలపరచబడటము ఎంతో మంచిది. ఆయన వెతికేవారు లేరట, ఇప్పుడు ఆయన పట్టించుకునేవారు లేరట, గాలికి వదిలేసినట్లుగా ఉంటూ ఉన్నారు. అయ్యో దేవుని బిడ్డలారా, మేలు కలిగినప్పుడు మర్చిపోతావా? సంతోషం ఉన్నప్పుడు మర్చిపోతావా? జాగ్రత్త, యెహోవాను మరవకుండానట్లుగా జాగ్రత్తగా చూసుకోనండి అని భక్తుడు చెప్తారు. అలాగే ఆయన మర్చిపోకుండానట్లుగా జాగ్రత్తగా ఆయన చూసుకోగలిగితే మేలుకరమైన జీవితాన్ని నువ్వు పొందుకుంటావు. ఆయన దగ్గర నుంచి సహాయం వస్తుంది, విశ్వాసంలో బలపరచబడతావు, భక్తిహీనత నీలోంచి బయటకు పోతుంది, దేవుని బిడ్డగా నీలో ఉన్న నీచ ప్రవర్తనలన్నీ తొలగిపోతాయి. దేవుని వాక్యం మీద నువ్వు ఆధారపడతావు, ఆయన కృప యందు నమ్మికే ఉంచుతావు. అలాగే నీ జీవితంలో ఫలభరితమైన పరిస్థితులను చూడగలుగుతావు. కనుక నీ హృదయాన్ని ప్రభుకు అప్పగించి ప్రతి విధమైన శోధన సంబంధమైన క్రియలు, పరిస్థితులు అన్నిటినీ దూరం చేసుకుని దైవికమైనటువంటి నడిపింపులను ఉండగలిగితే అనేక మందికి దీవెనకరంగా ఉంటావు. అటు విధంగా దైవ గుణగణాలను నీ హృదయంలో భద్రపరుచుకుని విశ్వాసంలో స్థిరపరచబడి ఆయన కొరకు ఘనమైన బిడ్డగా జీవించాలని దైవ సేవకుడిగా కోరుకుంటూ దీవిస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు మన వెనుకట్లో దీవించునుగాక. ఆమేన్.